జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. chinni Kolluru అనే యూట్యూబ్ ఛానల్లో ఈ ఆగస్ట్ నెల నుంచి మాస పంచాంగం వివరణ చేయడం జరుగుతుంది. మీరందరూ మీ యొక్క జాతక దోషాలను తెలుసుకొని వాటి నివారణ చేసుకుని మీరు మీ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఛానల్ని మీరందరూ ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క జాతకంలో ఉన్న దోషాలు తెలుసుకుని వాటి పరిహారం చేసుకుని మీరంతా ఉన్నత స్థాయిలో ఉండాలని, ఈ ఛానల్ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు నా chinni Kolluru అనే యూట్యూబ్ ఛానల్లో నిత్య పంచాంగం రావటం జరిగింది. దానికి అనిల్ కుమార్ సిద్ధాంతి గారి సహాయ సహకారాలు అందించడం వల్ల నేను అది ప్రతిరోజు పెట్టడం జరుగుతుంది. ఇక నుంచి మాస ఫలాలు ఆయనే స్వయంగా చెప్పడం జరుగుతుంది. మీ జాతకంలో ఉండే దోషాల గురించి, మీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి ఆయన స్వర స్వయంగా వివరిస్తారు. అలాగే మీరు ఆయన్ని కాంటాక్ట్ చేయాలనుకున్నా, ఇంకేమైనా సమస్యల గురించి ఆయనతో వివరించాలనుకున్నా మీరు కాంటాక్ట్ చేయవలసిన number eight one seven nine six five double six two seven. ఆయన అపాయింట్మెంట్ కోసం కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్యల గురించి మీరు వాట్సాప్లో మీ మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టడం వల్ల ఆ సమస్యల గురించి అనిల్ కుమార్ గారిని అడిగి ఆయన అపాయింట్మెంట్ తీసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. Thank you. అందరికీ నమస్కారం.